ఓ బాధ్యత గల రిటైర్డ్ టీచర్గా సమాజానికి, పిల్లలకు, తల్లిదండ్రులకు ఉపయోగం అవుతుందని ఈ చిన్న వీడియో చేయడమైంది. పిల్లల భవిష్యత్తు బాధ్యత తల్లిదండ్రులదా, సమాజందా? పిల్లలకు క్రమశిక్షణ లేదు, క్రమశిక్షణ లేదు అని అంటాము. పిల్లలకు క్రమశిక్షణ మాటలలో రాదండి. వాళ్లకు కొద్దిపాటి భయం, గౌరవం ఉంటేనే వస్తుంది. కానీ ఇప్పుడు సమాజాన్ని చూస్తుంటే ఈ మాటలకు విలువ లేదేమో అని అనిపిస్తా ఉంది. ఇంట్లో భయం లేదు, స్కూల్లో భయం లేదు, కొన్ని సమాజంలో చూసి ఏదైనా భయపడుతున్నారా అంటే అది లేదు. ఇప్పటి తల్లిదండ్రులు ఎలా ఉన్నారంటే, బడిలో తప్పు చేస్తే టీచర్ మందలిస్తే వీళ్ళకు బాధ, కొడితే పెద్ద నేరము. ఇంట్లో ఏదైనా పిల్లోళ్ళు తప్పు చేస్తే నా బిడ్డను కొట్టద్దు అంటారు. వీళ్ళని సరిదిద్దాలని సమాజం చూస్తే మా పిల్లల విషయంలో మీరెవరండి అనే విధంగా ఈనాటి తల్లిదండ్రులు నేర్చుకున్నారు. అవసరమైన క్రమశిక్షణ లేకపోతే పిల్లలు ఎలా మారతారండి? ఇంట్లో గౌరవం లేని పిల్లలు బడిలో ఏమైనా నేర్చుకుంటారా? అది లేదు. బడిలో గౌరవం లేని వారు సమాజాన్ని గౌరవిస్తారా? ఈరోజు సమాజము భయభ్రాంతిగా మారిపోతా ఉంది. ఎందుకంటే చిన్నప్పుడే మితిమీరిన గారాబం, స్వేచ్ఛ, అజ్ఞానము పిల్లల్ని చెడుదారిలో నడిపిస్తా ఉంది. నేడు టీచర్ అంటే భయం లేదు, గౌరవం లేదు. చదువు అంటే బాధ్యతగా కాకుండా నిర్బంధంగా మారింది. సంస్కారము, క్రమశిక్షణ ఇవేమీ లేకుండా ఈ పిల్లలు ఎదిగి సమాజానికి ఎలా వీళ్ళు మంచి వాళ్ళగా మారతారు? ఇప్పుడున్న ఈ స్వేచ్ఛ పేరుతో పద్ధతి లేని స్వేచ్ఛతో పెరిగిన వారు రేపటి బాధ్యతాయుతమైన పౌరులుగా ఎలా మారతారు? ఇప్పటి పిల్లలు ఇండ్లల్లో చిన్న చిన్న పనులు చేయమంటే కూడా చేయరు. దానికి కారణం కూడా మనమే, తల్లిదండ్రులు. రే నాన్న ఊరు వెళ్తున్నాము, పోయి కొంచెం కారు శుభ్రం చేయి అంటే ఆ కారును ముట్టను కూడా ముట్టరు. టూ వీలర్ను శుభ్రం చేయమంటే కూడా వాళ్ళు చేయరు. ఇంట్లో చిన్న చిన్న పనులు అసలు ముట్టనే ముట్టరు. కనీసం లంచ్ బ్యాగ్స్ సిద్ధం చేసుకునిరా, మీరు తిన్నొచ్చిండేదంతా కూడా శుభ్రం చేసుకోండి, ఇంట్లో చిన్న చిన్న పనులు చేయండి అంటే అది లేదు. పోనీ పది గంటల లోపల పండుకుంటారా? అది లేదు. పోనీ ఉదయం ఆరేడు గంటలకంతా లేచి ఉదయం కాలకృత్యాలు తీర్చుకునేసి స్కూల్స్కు సిద్ధమవుతారా? అది లేదు. మందలిస్తే ఎదురు మాట్లాడతారు. ఇంకా ఏం చేస్తారు? వస్తువులు ఎత్తి ఎత్తి కిందికి కొడతారు. ఏమంటే అది చేస్తారు. ఈ మైనరు పిల్లలు ఏం చేస్తున్నారంటే ఈ బైకులను నడిపేది, ప్రమాదాలు చేసేది, కేసుల్లో ఇరుక్కునేది, ఈ విధంగా. ఇంకొకటి ఏమంటే ఇంట్లో ఈ పిల్లలకి ఎర్రగడ్డ పొట్టు తెలిసేది కూడా రాదు, తెల్లగడ్డ పొట్టు పొట్టు తీసేది రాదు. అసలు ఇంట్లో ఉండే వస్తువుల పేర్లు కూడా తెలియనటువంటి దౌర్భాగ్యం. బట్టలు ఉతకమంటే ఉతకరు, ఐరన్ చేసుకోమంటే చేసుకోరు. ఒకటి కాదు, రెండు కాదు, అసలు క్రమశిక్షణ అనేది తెలియదు. ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళని ఇష్టానికి పెంచేసినారు. ఏ వాళ్ళని ఏమని అడిగితే వాళ్ళ కోపం. దీనికంతా బాధ్యత వహించాల్సింది తల్లిదండ్రులే.
మరీ ముఖ్యంగా పిల్లలు ఇప్పుడు సెల్ ఫోన్ బాధితులు అయిపోయినారు. దీనివల్ల ఇంట్లో సరిగా చదవకుండా, బయట స్కూల్లో సరిగా చదవకుండా అందరి ముందర దోషులుగా నిలబడతా ఉన్నారు. ఈ సెల్ ఫోన్ ఆవిష్కరణతో ఈ పిల్లల బతుకులే కాకుండా పెద్దోళ్ళ బతుకులు కూడా బజారుకు వచ్చినాయి. ఇప్పుడు వద్దులే దాని గురించి. ఈ విధంగా పెరిగితే రేపొద్దున వీళ్ళు పిల్లోళ్ళు విజయవంతం అవుతారా? వీళ్ళకి కావాల్సింది చదువే కాదు, బుద్ధి కూడా మనం నేర్పించాలా? పిల్లల భవిష్యత్తు మారాలంటే నేను చెప్పినట్లు మొదట తల్లిదండ్రులు మారాలి. పిల్లలకు కొంత క్రమశిక్షణ నేర్పాలి, కష్టపడే అలవాటు నేర్పియాలి, పెద్దలకు సహాయం చేసే అలవాటు ఉండాలి. చిన్నప్పటి నుంచే భయము, గౌరవం, తర్వాత ఏదైనా గడ్డు పరిస్థితుల్లో వస్తే దాన్ని ఎదుర్కొనేటటువంటి ఒక మనస్తత్వము, విషయ పరిజ్ఞానము, సంస్కారము, ఇవన్నీ సొంతంగా పనులు చేసుకునేటటువంటి అలవాట్లు, ఇవన్నీ మనం నేర్పించినామంటే పిల్లోళ్ళు తప్పనిసరిగా ఒక బాధ్యతాయుతంగా వాళ్ళు పెరుగుతారు. పిల్లలకు మనం ఏం నేర్పితే అదే వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళకు స్వేచ్ఛ అంటే ఏమిటో బాగా అర్థం చెప్పాలి. అది సమాజాన్ని కాపాడుతుంది. తప్పు చేసే ముందు ఇది మంచిదా కాదా అని వాళ్లకు ఆలోచించేలా చెప్పాలి. అప్పుడే అది వాళ్ళ జీవితాన్ని కాపాడుతుంది. క్రమశిక్షణతో పెరిగిన పిల్లలు, బాధ్యతగా పెరిగిన పిల్లలు సమాజానికి వెలుగు తెస్తారు. పిల్లలను మన గారాబంతో మనమే నాశనం చేయొద్దు. బాధ్యతగా పెంచుతాం. ఒక భావి భారత పౌరుల్ని మన దేశానికి అందిద్దాం. జై హింద్.